Tirupati లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగుణమ్మ మహిళా ఎస్పీ మల్లికా గార్గ్ బదిలీని ఖండిస్తూ సోమవారం ఉదయం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద టీడీపీ క్యాడర్తో నిరసన వ్యక్తం చేస్తుంటే సుగుణమ్మను అరెస్టు చేయడాన్ని ప్రశ్నిస్తూ టిడిపి నగర నాయకురాలు బ్యాంకు శాంతమ్మ Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్పీగా గార్గ్ వచ్చాక ప్రతిపక్షాలపై హౌస్ అరెస్టులు, దాడులు తగ్గాయని కొనియాడారు. అలాంటి మంచి స్ట్రిక్ట్ లేడీ ఆఫీసర్ని వైసీపీ ట్రాన్స్ఫర్ చేయడం బాధాకరమని దుయ్యబట్టారు. మహిళా నాయకురాళ్లతో కలిసి Tirupati ప్రెస్ క్లబ్లో విలేకరులతో ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం అంటేనే మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గుర్తొస్తుందని, గెలిచే అభ్యర్థి సుగుణమ్మను కాదని బడాబాబులుగా ఉన్న బయట ప్రాంతం వారికి Tirupati టీడీపీ అసెంబ్లీ సీటు ఇవ్వాలనుకోవడం బాధాకరమన్నారు. గెలిచే ఎమ్మెల్యే సుగుణమ్మను కాదని ఇతరులకు Tirupati కుర్చీ ఇస్తే ఈ స్థానాన్ని టీడీపీ కోల్పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదో ధర్నాలు గిర్నాలు మేము బాగానే చేసుకుంటాం పదహైదు రోజులు ఇరవై రోజులుగా. ఇప్పుడు ఏమంటే ఆమె స్ట్రిక్ట్గా ఉంది, వీళ్ళకు పాపం పంట కింద రాయిలాగా ఉంది అని అనేసి ఆమె తీసేశారనమాట. ఈ ఎస్పీ మాకొద్దు అని అనేసి ఈరోజు మేము ఈ ఎస్పీ మాకు కావాలి అని ధర్నా చేస్తే మా ఇన్ఛార్జ్ గారిని వెస్ట్ పోలీస్ స్టేషన్లో ఎత్తుకొని పోయి అరెస్ట్ చేశారనమాట. ఇది ఎక్కడ అన్యాయం? మీకు ఆడవాళ్ళ మీదనే మీ ప్రతాపం చూపిస్తారా? మహిళా ఎస్పీ మీద చూపించారు, మహిళా ఇన్ఛార్జి మీద చూపించారు. మీరు మహిళలను తప్ప ఇంకెవరిని పట్టించుకోరా? మహిళలు తిరగబడితే ఏమవుతుందో.